Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లదారులకు సంబంధించి మనకు ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. అయితే మనకు మే 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి రద్దు చేసినట్టుగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ కారణం చేత అయితే రద్దు చేసినట్టుగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళైతే ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఏ కారణం చేత రద్దు చేశారు ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ పెట్టినా కానీ వెంటనే మీ యొక్క మొబైల్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దీని ద్వారా మీరు మిస్ కాకుండా మన వీడియోలు అనేది క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లతో అయితే పెన్షన్ల పంపిణీ చేస్తూ వచ్చారండి. అయితే మనకు 2000 పెన్షన్ నుండి మనకేంటంటే 3000 వచ్చేంత వరకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఎలాంటి రిస్క్ లేకుండా పెన్షన్దారులకు సంబంధించిన ఇళ్లకు వాలంటీర్లే వెళ్ళి పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది వేలిముద్ర అనగా బయోమెట్రిక్ అనేది వేసుకొని పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ అనేది వచ్చింది కాబట్టి సో ఈ ఎలక్షన్ కారణంగా మనకు ఎన్నికల కోడ్ అనేది వేశారు. సో ఎన్నికల కోడ్లో మనకేంటంటే ఈ వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళడం ద్వారా ఓటర్లను ఆకర్షించే విధంగా వీళ్ళు ప్రచారం అయితే ఉంటుంది. సో దీని కారణంగా అయితే వాలంటీర్ను తొలగించాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడంతో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళనైతే తొలగించారండి ప్రభుత్వము. అయితే ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించి మనకేంటంటే మనకు వచ్చే నెలలోనే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనకేంటంటే మనకు ఏప్రిల్ 1వ తేదీన ఏదైతే పెన్షన్ల పంపిణీ అయితే చేశారో ఈ పెన్షన్ల పంపిణీ కొందరికి మాత్రం ఇళ్లకు, మరికొందరికి మాత్రం గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే పంపిణీ అయితే చేశారు. సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ ఇళ్లకే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే తీసుకొని వచ్చి పెన్షన్లు అయితే ఇచ్చారు. అయితే ఎవరైతే వృద్ధులు మనకు ఎవరైతే వితంతువులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి అనగా ఎవరైతే నడుస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో వేలిముద్రలు అనేది వేసుకొని సో ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టారండి. అయితే మనకు మే 1వ తారీఖున పెన్షన్ల పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మే 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది ఆల్మోస్ట్ అయితే నిలిచిపోయే విధంగా అయితే ఉందండి. అయితే ఏ కారణం చేత నిలిచిపోబోతుంది ఏంటి దానికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షన్దారులకు మే 1న టెన్షన్, ఆదేశాల కోసం ఎదురు చూపులు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వివరాలు, గత నెలలో ఏపీలో సామాజిక పెన్షన్ల పంపిణీ విషయంలో ఈసీ ఇచ్చినటువంటి ఉత్తర్వుల తర్వాత చెలరేగిన రచ్చ మరోసారి రిపీట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాలంటీర్ల గైర్హాజరీలో పెన్షన్లను ఇంటి వద్దే పంపిణీ ప్రయత్నాలైతే చూసుకోవాలంటూ ఈసీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ప్రభుత్వం మాత్రం ఏర్పాట్లు చేసుకోకపోవడంతో గత నెలలో పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులైతే తలెత్తాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఎన్నికల వేళ పెన్షన్ల పంపిణీని విపక్షాలు అడ్డుకున్నాయన్న మెసేజ్ను జనంలోకి పంపాలన్న వైసీపీ ఆలోచనలకు అధికారులు కూడా అయితే తోడవడంతో పెన్షన్దారులకు సంబంధించి తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. అయితే మనకు ఏప్రిల్ 1వ తారీఖున చాలామంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇబ్బందులు పడ్డారండి. అయితే మనకు కొంతమంది నడవలేని పరిస్థితుల్లో సో ఆ ఎండలో నడిచి అక్కడికి వెళ్ళి నిలబడుకోవడం, సో దీని కారణంగా పెన్షన్ అనేది వాళ్ళకు అనుకున్న టైంకి అందకపోవడం, విధంగా చాలామంది రిస్క్తో కూడుకున్న పని. చాలామంది ముసలి వారు ఉంటారు, వాళ్ళు నిలబడలేని పరిస్థితి ఉంటుంది. సో దాని వలంగా ఇబ్బంది అయితే పడ్డారు. అయితే గతంలో జరిగేదేంతో జరిగింది. ఈసారైనా మనకు మే 1వ తేదీన టెన్షన్గా ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేసేలా అధికారులు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే ఇవాళ మనకేంటంటే 27వ తేదీ కాబట్టి మనకు ఈ రోజు 27వ తేదీ కాబట్టి మనకు ఇంకా అధికారులు ఏంటంటే దీనికి సంబంధించి మౌనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి మెసేజ్ అనేది కూడా ఫార్వర్డ్ అయితే చేయలేదు. సో మేము ఈ విధంగా పంపిణీ చేస్తామని చెప్పేసి మనకేం అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. సో మనకు మౌనం వీడటం లేదు. దీంతో పెన్షన్ల పంపిణీకి సంబంధించి మే 1వ తేదీన జరుగుతుందా లేదా అనే టెన్షన్ అయితే నెలకొంటుంది. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు సైతం ఈసీ జోక్యం చేసుకొని ఈసారి సకాలంలో పెన్షన్లు ఇంటి వద్దనే పంపిణీ చేసేలా మరోసారి ఉత్తర్వులు అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుతున్నాయి. అలాగే గత నెలలో పెన్షన్లకు సంబంధించి సచివాలయానికి వచ్చి తీసుకోవాలని చెప్పేసి అధికారులు అయితే చెప్పేయడంతో వృద్ధులు చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. మండు వేసవిలో సచివాలయాలకు రాలేక వచ్చినా అక్కడ వేచి చూసే పరిస్థితి లేక మనకు చాలామంది ఇబ్బంది అయితే పడ్డారు. ఇదే అదనుగా వైసీపీ శ్రేణులు వారిని మంచాలపై సచివాలయాలకు మోసుకొచ్చి ప్రచారం కోసం అయితే ప్రయత్నించారు. కానీ ఈసారైనా ముందే ఉత్తర్వులు వస్తాయని చెప్పేసి భావించినా అలా జరగడం లేదు. దీంతో పెన్షన్దారులకు మే 1న టెన్షన్ అనేది మనకు మే 1 టెన్షన్ పట్టుకుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే మనకు లాస్ట్ మంత్ చూసుకున్నట్లు అంటే మనకు ఏప్రిల్ 1వ తేదీన సంగతి చూసుకుంటే ఏప్రిల్ 1వ తేదీన మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరగలేదు. సో ఏప్రిల్ 3వ తేదీ నుండి మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకు పెన్షన్ పంపిణీ అనేది మే 1వ తేదీన ఎగ్జాక్ట్లీ జరగాల్సి అయితే ఉంది. ఇప్పటికి ఏంటంటే మనకు ప్రభుత్వం మనకు ఈసీ ఏం చెప్తున్నారంటే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో వాళ్ళకి ఇళ్ళ దగ్గర ఇవ్వండి, మిగిలిన వాళ్ళకి ఏంటంటే సచివాలయాల దగ్గర ఇవ్వండి అని చెప్పేసి కూడా చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఎలాంటి అంటే మనకు మే 1వ తేదీన పెన్షన్ల పంపిణీ మేము చేయబోతున్నాము ఏంటి అని చెప్పేసి ఇంకా ఏమి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. సో దీని కారణంగా ఎవరైతే APలో పెన్షన్దారులు ఉన్నారో ఈ పెన్షన్ అనేది మే 1వ తేదీన జరుగుతుందా, లేదంటే కనుక మనకు మే 4వ తేదీ 5వ తేదీ సో మనకు లాస్ట్ మంత్ జరిగినట్టు మళ్ళీ మనకు ఇదే రిపీట్ అవుతుందా అని చెప్పేసి టెన్షన్లో అయితే ఉన్నారండి. అయితే మనకు మే 1న పెన్షన్ల పంపిణీ చేయాలంటే తప్పనిసరిగా మనకు ఈ రోజే ఇన్ఫర్మేషన్ అయితే రావాలి ప్రభుత్వం నుండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా. సో ఈ విధంగా పంపిణీ చేయండి ఏంటనేది మనకు సచివాలయాలు మనకు అప్డేట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంది. ఇంకా మనకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే ఈ పెన్షన్కి సంబంధించి మనకి ఏంటంటే మే 1వ తేదీన ఆల్మోస్ట్ అయితే లేనట్లే అని చెప్పేసి ఈ అప్డేట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే ఈసారి ఒకవేళ పంపిణీ చేస్తే కనుక తప్పనిసరిగా ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ వికలాంగులు ఉంటారో వీళ్లకు ఇంటికే పెన్షన్లు అయితే వస్తాయి ఇంటికి. సో గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి బయోమెట్రిక్ అనేది వేసుకొని సో మీకు పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తప్పనిసరిగా గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఏంటంటే డైరెక్ట్గా మీకు పెన్షన్ అయితే ఇవ్వరండి, డైరెక్ట్గా మీరు లైన్లో నిలబడాల్సి అయితే ఉంటుంది. లైన్లో నిలబడిన తర్వాత మీకు పెన్షన్లకు సంబంధించి బయోమెట్రిక్ వేసుకుంటారు. బయోమెట్రిక్ వేసుకున్న తర్వాత ఒకవేళ యాక్సెప్ట్ కాకపోతే మీ యొక్క ఫేస్ అనేది స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసుకున్న తర్వాత మీకు పెన్షన్కి సంబంధించినటువంటి 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ 3000 రూపాయలు అనేది మీరు తీసుకురావాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండలు చాలా తీవ్రంగా అయితే ఉన్నాయి కాబట్టి మనకి ఏంటంటే ముసలి వారు చాలామంది ఏంటంటే ఆ ఎండలో సో మనకు నిలబడలేము. సో ఆ విధంగా ఉంది. సో ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ ఈ నెల తీసుకోబోతున్నారు ఏంటి దానికి సంబంధించి అయితే మనం వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. సో ఇదండి మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మే 1వ తారీఖున ఆల్మోస్ట్ లేనట్లే అని చెప్పేసి అప్డేట్లు అయితే క్లారిటీగా తీస్తున్నారు. సో మనం వెయిట్ చేస్తాం, ఎలాంటి అప్డేట్ అయితే వస్తుంది ప్రభుత్వం నుండి ఏంటనేది తెలుసుకుందాం. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.